ఇదిగోండి, వుడ్కి సంబంధించిన ఫ్రేమ్లు వచ్చినాయి అన్నమాట. मालिनी भाई, मुझे क्या बोले नहीं वो बात भी रे, मुझे बोले से बात बन की वहाँ रखा हो बाजार रहा तुम्हारे घर का नहीं का बोले रखे था दे वो रेक है ना, वहाँ लगाओ, नहीं तो वहाँ खड़ा हो। हाँ ओचे लेके चल जाते हैं अंदर को। अच्छा अच्छा काम करे। ఇది క్యాట్లాగ్ అంటండి. వేసిన భాయ్ క్యాట్లాగే ఇదే కన్నా క్యాట్లాగ్. ఇదేంది ఎంత బరువు ఉంది? అమ్మో. సరే, ఇదిగోండి, ఇవి అయితే వచ్చినాయి అనమాట ఈరోజు. ఇది వచ్చేసి క్యాట్లాగ్, వుడ్ వర్క్కి సంబంధించిన క్యాట్లాగ్ అనమాట.
ఆగరాదురా, నీకెందుకు వస్తాయి కదా.
కలర్స్ కానీ ఏదైనా సరే అందులో సెలెక్ట్ చేసుకోమని అన్నారు.
వామ్మో
20 కేజీలు ఉంది అది. సో మనం తినేసిన తర్వాత చూసుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ప్లైవుడ్ షీట్లు కూడా వచ్చినాయి టీవీ యూనిట్ కోసం కేవలం.
ఒకదాంట్లో నా బండి
ఇదిగో టీవీ యూనిట్ కోసం ఇవన్నీ.
తీస్తే డోర్ తీసి వద్దామని. ఈ కింద నుంచి అయితే మరి ఇటు కారుతుంది, ఇట్లా బాగానే కారుతుంది. అదే అదే.
బావా లే బావా వడ్లే. సో ఇదిగోండి, ఇవన్నీ ప్లైవుడ్ షీట్లు వచ్చినాయన్నమాట. 1, 2, 3, 4, 5, 6 షీట్లు అనుకుంటా టీవీ యూనిట్ కోసం అనమాట. టీవీ యూనిట్ ఇక్కడే చేస్తారన్నమాట, మిగతా అన్నీ అక్కడ చేస్తారు. నా భోజనం అయిపోయిందా? గుర్జాన్ గుర్జాన్ ప్లే. ఇదిగోండి, ఇప్పుడు టైం ఎంత? 11 అవ్వదు. సో ఇప్పుడు దాకా వీళ్ళు వర్క్ చేసి చేసి ఇప్పుడే వెళ్ళారండి. సో వుడ్ వర్క్ కూడా స్టార్ట్ చేశారు వాళ్ళు. ఉత్తరప్రదేశ్ వాళ్ళు కాదు, జార్ఖండ్ వాళ్ళు అనమాట. సో ఇది మేస్త్రి వేరే ఒక కంపెనీకి అప్పచెప్పాడు అనమాట వర్క్. సో వాళ్ళు వచ్చేసి ఆ ఫ్రేమ్లు అనేవి ఫిట్ చేసుకుని ఇదిగో జస్ట్ నామకే వస్తే అలా పెట్టుకొని వెళ్ళారు. ఈ ఫిట్ చేయలేదు, రేపు ఫిట్ చేస్తారనుకుంటా. ఇదిగో చూశారు కదండి ఎలా వచ్చినాయో. సో అది ఎక్కడి ఫ్రేమ్లు అక్కడ పెట్టుకొని వెళ్ళారు.
Hello friends, welcome back to my channel. <laughs> ఇలా ఎప్పుడు చేస్తానో నా కిచెన్లో నేను ఉండి చాలా.
ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. చాలామంది కామెంట్లు డబ్బులు లేవు లేవు అంటారు, షో చేస్తూ ఉంటారు, డబ్బులు లేవు అంటారు, ఉంచుకొని కూడా అంటున్నారు. నెలకి 3 లక్షలు సంపాదించేవాడు కూడా ఇంతలా ఖర్చు పెట్టాడు.
అనుకి ఖర్చు ఎక్కువ, డబ్బు సేవ్ అది తెలీదు, అది తెలీదు.
సో ఇలాగా ఎన్ని రకాల నెగిటివ్ కామెంట్లు పెట్టారు. సో నేను మీరు ఇలా పెడతారు అని తెలిసే నేను ముందుగానే చెప్పాను, ఏమండి ఆ వుడ్ వర్క్ అనేది చిమ్మి బిగించుకునేటట్టయితే ముందే తెచ్చుకోండి అన్న, లేకపోతే వుడ్ వర్క్ అంతా పాడైపోద్ది, చిమ్మి తర్వాత పెట్టుకోవడానికి పనికిరాదు అని అన్నారని చెప్పి మనకి తప్పక వేరే ఆప్షన్ లాగా చేసామని పనిమాల ముందే చెప్పాను. మీరు మరి వీడియో చూస్తారో చూడరో మరి తెలీదు,
నిన్నేమనలేదు, అందుకే నేను చెప్పలేదుగా, అందుకే నన్ను అన్నారు.
వీడియో చూస్తారో చూడరో తెలీదు, అపార్థం చేసుకున్నారు. దయచేసి పాజిటివ్ వేలో చూడండి, దరిద్రం కూడా అదృష్టంలా కనబడిద్ది. నెగిటివ్ వేలో చూస్తే ఇంటికి వచ్చిన అదృష్ట దేవత కూడా దరిద్ర దేవతలా కనబడిద్ది. అంతే, దరిద్రం మన నెత్తి మీద తాండవం ఆడుతున్నప్పుడు మన కంటికి కన్ను మిన్న ఏమీ తెలియదు అనమాట. సో చాలామంది వాళ్ళకి కామెంట్లు కూడా పెడుతున్నారు, ఏమంటే మీ దగ్గర డబ్బులు అడగట్లేదు కదా, మిమ్మల్ని ఏం అంటలేదు కదా, మీ దగ్గర డబ్బులు ఏం తీసుకోవట్లేదు కదా, ఎందుకు అలా నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు అన్నా కానీ దానికి మళ్ళీ జనాలు లైకులు కొట్టడం, ఓకే అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనుకోండి, ఓకే ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీరు మమ్మల్ని అర్థం చేసుకొని మీరు అనుకుంటే పర్వాలా, మీరు అసలు అర్థమే చేసుకోకపోతే మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పడం కోసం నేను మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. అక్కడ ఏదైతే ఆ చివర ఆ వుడ్ వర్క్ అనేది ముందుగానే చిమ్మి అనేది బిగించకపోతే, ఇక్కడ చిమ్మి వాడు చెప్పాడు, నెక్స్ట్ వుడ్ వర్క్ వాళ్ళు చెప్పారు, టైల్స్ వేసేవాళ్ళు చెప్పారు, చాలామంది వీడియోల్లో చూసాము, చాలామంది కామెంట్లలో ఈ నిన్న పెట్టిన వీడియోలో చాలామంది కూడా చెప్పారు, నాగి గారు చెప్పింది కరెక్టే. చిమ్మి కొనుక్కునేటప్పుడు ఖచ్చితంగా వుడ్ వర్క్ చెయ్యకముందే చిమ్మి బిగించుకున్న తర్వాతే వుడ్ వర్క్ అనేది చేయించుకోవాలి.
ఇప్పుడు ఇల్లు కడుతున్నా కాబట్టి ఈ సంవత్సరం నాకు కొంచెం ఇబ్బందిగా ఉందేమోనండి. ఒక సంవత్సరం పోతే నా అప్పులు తీరుతాయిగా, పోనీ 2 సంవత్సరాలకు తీరుతాయిగా, పోనీ 3 సంవత్సరాలకు తీరుతాయి కదా. అప్పుడు చేయించుకోవాలి అని అంటే అవుతుందా పనంతే?
ఇప్పుడు ఏదైతే 17,000 18,000 పెట్టి చిమ్మి కొన్నామో అప్పుడు అదే వుడ్ వర్క్ అదే 17,000 పెట్టి మళ్ళీ రిపేర్లు చేయించుకోవాల్సి వచ్చింది అనమాట. వుడ్ అంతా పీకేస్తే అక్కడ వుడ్ వర్క్ ఏమైందంటే మామూలుగా ఈ సైడ్ ఫేసింగ్కి సిమెంట్తో కన్స్ట్రక్షన్ చేస్తే బరువు ఎక్కువ ఉందని వాస్తు ప్రకారం ఇటువైపు సిమెంట్తో కన్స్ట్రక్షన్ అనేది చెయ్యరు, ఇటువైపు ఓన్లీ వుడ్డే చేస్తారు. వుడ్ అంటే ఇది గోడ అనుకో, గోడకి వుడ్ కొట్టి ఈ వుడ్ నుంచి మళ్ళీ 4 పక్కల 4 బాక్సులు పైన ఒక బాక్స్, అంటే ఓవరాల్గా కాటన్ బాక్స్ ఎలాగా నాలుగు వైపులా మూసుకొని ఉంటుందో అలాగా మూసుకొని ఉండిద్ది అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే చాలా వర్క్ అనేది అక్కడ జరుగుతుంది, చాలా ఖర్చు అవుతుంది. సో నేను అదంతా చేయించేసి ఇష్టం వచ్చినట్టుగా బెజ్జాలు పెట్టించేసి ఇష్టం వచ్చినట్టు పగల కొట్టించేసి తర్వాత నేను చేయించాను అనుకో, ఇప్పుడు చిమ్మికి ఏదైతే ఖర్చు అవుతుందో అప్పుడు అదే అవుతుంది. సో అందుకని ఆలోచించి ఏం చేసామంటే మేము ముందుగానే చిమ్మి పెట్టించుకునే ప్లాన్ అయితే చేస్తున్నాం. సో దయచేసి అర్థం చేసుకోండి, మరలా మరలా చెప్తున్నాను, ఓకేనా? లేదు ఇక మేము ఇంతే అర్థం చేసుకుంటాం రా బాబు, నువ్వు ఎంత చెప్పినా కానీ మేము ఇంతే అంటారా, సరే ఇంక మీ ఇష్టం అది, ఇంక నేను చేయగలిగింది ఏది లేదు. ఒకసారి చెప్తాం, 2 సార్లు చెప్తాం, 3 సార్లు చెప్తాం, ఇంక అప్పటికే అర్థం చేసుకోకపోతే కనుక చేయగలిగేది ఏమీ లేదు. సో అదండి మొత్తానికైతే వుడ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. వుడ్ వర్క్ కొద్ది రోజులు ఒక 2-3 రోజులు అవ్వగానే పెయింట్ వర్క్లు కూడా స్టార్ట్ అవుతాయి. పెయింట్ వర్క్లు వుడ్ వర్క్లు అయిపోతే ఆల్మోస్ట్ పని అయితే అయిపోయినట్టేనమాట.
ఇంకో విషయం ఏంటంటే మనకి వుడ్ వర్క్కి సంబంధించిన క్యాటలాగ్స్ కూడా వచ్చేసినాయి అనమాట. అందులో మనం ఏది కావాలి, ఏ కలర్ కావాలి, ఏంటి అని సెలెక్ట్ చేసుకోవటం ఫైనల్ అనమాట. సో ఒకసారి ఓవరాల్గా అంటే ఇప్పుడు దాకా ఇంట్లో పిల్లలు వాళ్ళు వీళ్ళు ఉండి కుదరలేదనమాట. వాళ్ళు ఇచ్చి కూడా నాకు 3-4 గంటలు అవుతుంది. పిల్లలు పడుకున్న తర్వాత ఇద్దరం ప్రశాంతంగా లేచి అవన్నీ సెలెక్ట్ చేసుకొని నేను మీకు కూడా కొన్ని సజెషన్స్ కింద నేను కూడా మిమ్మల్ని అడుగుతాను. ఒరే మొన్నే కదరా నిన్నే కదరా బాబు తీసుకెళ్ళి తాడు తాకట్టు పెట్టాం, మళ్ళీ వుడ్ వర్క్ ఏంట్రా, ఈ హెచ్చులు ఏంట్రా నీకు అని అంటారేమో. అసలు పెట్టింది వాటి కోసం అనమాట. మళ్ళీ అర్థం అయ్యేలాగా మళ్ళీ చెప్తున్నాను, ఈ వర్క్ కోసమేనమాట. మనం తాడు కూడా తాకట్టు పెట్టి, తల తాకట్టు పెట్టైనా సరే కొన్ని కొన్ని సందర్భాలు అప్పు తీసుకురావాల్సిన అవసరం వచ్చింది. అదే పరిస్థితి అనమాట ఇది. ఇల్లు కట్టి చూడు పెళ్లి కట్టి చూడు అని అంటారు. ఈ రెండు చాలా సారీ పెళ్లి కట్టానా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని అంటారు కదా.
పెళ్లి చేసి.
సో ఈ రెండు చాలాగా భారీ ఖర్చులతో చాలా మందితో పనుండే కొన్ని ప్రక్రియలు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే పెళ్లి చేసుకున్నాము. పెళ్లి చేసుకుని ఏ సపోర్టు లేకుండా ఇక్కడ దాకా ఉండటమే పెద్ద అచీవ్మెంట్ అనమాట మాకు. అలాంటిది సొంతగా మా కాళ్ళ మీద మేము నిలబడి ఇల్లు కట్టుకుంటున్నాం. దయచేసి ఎంకరేజ్ చేస్తే చేయండి, అంతేగాని ఇలా డిస్కరేజ్ అయితే చేయమాకండి. ఎందుకంటే మాకు బాధ అనిపించింది, అమ్మ ఎంతో ఆశతో ఇప్పుడు మనం ఒక శుభకార్యానికి ఎంతో ఆశతో వెళ్తా ఉన్నాం అనుకో, పుసిక్క నల్లపిల్లి వచ్చింది అనుకో, అది అపశకునం కాకపోయినా అపశకునం అని అన్నారు, అమ్మో ఏమైనా జరిగిద్దేమో, హచ్ అమ్మో ఏమైనా జరిగిద్దేమో, ఇలాంటివన్నీ ఎలా వస్తాయో మనసులో అలా వచ్చిద్ది అనమాట. సో దయచేసి అందుకే నెగిటివ్ కామెంట్స్ పెట్టమాకండి. ఇప్పుడు ఈ వుడ్ వర్క్ చేయించడానికి కూడా కారణం ఏంటి అంటే మరలా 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 అవ్వదండి. ఒకసారి అనుకుంటే అది అప్పుడే అవ్వాలి, అప్పో సప్పో చేసి అప్పుడే అవ్వాలి, లేకపోతే ఇంకా అదంతే కదా అలా ఉండిపోద్ది అనమాట.
అమ్మో! మైక్ కింద లేయ్యా.
సో అందుకోసం అని చెప్పేసి వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మేము అందులో అన్నీ సెలెక్ట్ చేసుకుంటాము. కొన్ని ఒకసారి మేము ఒక రౌండ్ వేసేస్తాము. తర్వాత కొన్ని సజెషన్స్ కింద నేను కూడా మీకు పిక్స్ అవి తీసి వీడియో తీస్తాను. కొంచెం మంచిగా ఉన్నాయి సెలెక్ట్ చేయండి. మనకు నచ్చినవి ఏయో చెప్తాను. సో ఆయనకి చెప్దాము ఏది ఎంత అవుతుంది ఏంటి అన్న చూసుకొని దాన్ని ఫైనల్ అయితే చేద్దాము. సో మరి కొద్దిసేపట్లో ఆ వీడియోస్ అది కూడా వీడియో షూట్ చేస్తాను, ఓకేనా ఏ బాబా? సో ఎంత ఆనందంగా ఉందో తెలుసా, ఇంత ఆనందంలో కూడా చిన్న ఇది ఒక కడుపు కాలేవాడికి మంచి పలావు మంచి బిర్యానీ దొరికితే అందులో రాయి వస్తే ఎలా ఉంటుంది, అలాగే
నీకది సరిగ్గా చెప్పడం రాలేదు. మా సైడ్ అయితే ఇంకొకలా చెప్పేవాళ్ళు కానీ
ఇంత పలావులో మీరు పెట్టే నెగిటివ్ కామెంట్ ఒక రాయిలా తగులుతుంది బంటికి. సో దయచేసి పాజిటివ్గా చూడండి మమ్మల్ని, సరేనా? బా వీళ్ళు బాగా కట్టుకుంటున్నారు కదా, అలా కాదు తమ్ముడు ఇలా కట్టుకోండి, ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పి సజెషన్స్ ఇవ్వండి. ఎందుకురా నీకు ఈ ఎగస్ట్రాలు అన్నట్టుగా అంటే కొద్దిగా పిల్లబచ్చగాడికైనా సరే నువ్వేం చేయలేవు అంటే అడిగి కొద్దిగా కలకమంటది. అంటే ఏదో సాధించాలి అనుకున్నాడు మీద మీరు ఏదో నీళ్లు పోసినట్టు అయిపోద్ది. సో అది ఓకేనా. కొంచెం బాధ అనిపించింది ఆ కామెంట్లు చదవగానే, ఎందుకంటే మీరు అలా పెడతారని చెప్పి నేను ముందుగానే చెప్పాను, అయినా కానీ మీరు అదే పెట్టారు. అది నన్ను ఇంటెన్షన్గా నన్ను కావాలని అన్నారా, అనాలన్న ఫీలింగ్తో అంటున్నారా, నన్ను అంటే మీకు ఒక రకమైన ఆనందమా ఏందో మరి. సరేలే, ఇంకెళ్ళి అవి సెలెక్ట్ చేద్దాం, బాగుంటుంది.
ఫ్రెండ్స్ ఇదిగో రాత్రి లక్కీ గాడు 2:30 వరకు ట్రై చేసామండి. వాడు అస్సలు పడుకోవట్లేదు. వాడు కూడా వచ్చి చేతులు పెట్టి కదిలేటలా చేస్తున్నాడు. సో అవి ప్లేవుడ్ షీట్లు, అవి ప్లేవుడ్ ముక్కలు ఉంటాయి కదా, గుచ్చుకుంటే ఏమని చెప్పేసి ఇంకా జోలు వెళ్ళా మస్తు వెయిట్ ఉన్నాయండి.
ఇది లేపలేము.
సో అయితే ఇదిగో ఇప్పుడైతే స్టార్ట్ చేసాను అనమాట. ఇప్పుడు చూపిస్తాను. పెద్ద పెద్ద బ్రీఫ్ కేసులు లాగా ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇదిగో ఫస్ట్ క్యాట్లాగ్ అయితే ఇదనమాట. ఫస్ట్ మనకు ఆ క్యాట్లాగ్ పంపించారు, తర్వాత అడిగితే ఇంకో క్యాట్లాగ్ పంపించారు. సో చెప్పావా?
ఇదేంటంటే కబ్బోర్డ్స్కి ఇప్పుడు ఇవి సెలెక్ట్ చేసుకున్న వుడ్ వచ్చేసి కిచెన్కి, మనకి డ్రెస్సింగ్ ఉన్నాయి కదా అవి వాటికి కబ్బోర్డ్స్కి అన్నిటికీ అనమాట. టీవీ యూనిట్కి మొత్తానికి సెలెక్ట్ చేసుకోవాలి మనమే. నేను చూస్తున్నాను, ఇదైతే బాగుంది బుజ్జమ్మ, అట్టకి ఇచ్చింది బాగుంది. ఇది కూడా కోడే కదా, ఫస్ట్ ఫస్ట్ చూడగానే నాకు ఇది నచ్చిందండి.
కోడే.
ఇది బాగుంది, చాలా బాగుంది. సో బాగుంది. ఇదేమో ఇలా దీంట్లోనే వచ్చాయి కదా లైన్స్, ఇది కూడా బాగుంది.
వేవ్స్ లాగా ఉన్నాయి.
వైట్ చూస్తున్నాను, లేదు అంటే ఇంకా అప్పుడు చేంజ్ అవుతాను. ఇవేంటి అంటే కిచెన్కి బాగుంటాయి ఏమోనే. ఇదిగో ఇక్కడ కిచెన్ థీమ్ కూడా ఇచ్చాడు కదా, అదే ఫోటో కూడా ఇచ్చాడు. ఇట్లా లైన్స్ వస్తాయి, ప్లస్ ఇలా వస్తాయి. 2 కలర్స్ ఉండాలి ఖచ్చితంగా. వైట్ అనేది మస్ట్ లేండి. వైట్తో పాటు ఇంకా ఏదైనా కలర్ అనేది మంచిగా సెలెక్ట్ చేసుకోవాలి. గ్రే బాగుంటుంది ఏమోనే, గ్రే చార్కోల్ అంటే బొగ్గులో అనమాట ఇది. ఇది కూడా ఇందులో లైన్స్ వచ్చి ఇది ప్లెయిన్గా అనమాట. ఏం చేద్దాం, వీడియోలో చూసి దాన్ని బట్టి అంటే మనం అక్కడ నిల్చొని తీస్తూ ఉంటాం కదా, సో మన ఫేస్ కూడా మంచిగా పడాలి అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా బాగా పడుతూ ఉండాలి.
అదే.
చూసి సెలెక్ట్ చేసుకోవాలి. ఇవేంటి అంటే కొంచెం మ్యాట్ టైప్లో ఉన్నాయి, ఏమో గ్లాస్ టైప్లో ఉన్నాయి. ఈ షిమ్మర్ చమ్కీ కూడా వచ్చినట్టుంది గ్లాస్ కూడా. ఇది ప్లెయిన్ గ్లాస్ టైప్ అనమాట. ఇలాంటి ఏంటంటే ఏమైనా పడినా కూడా క్లీన్ చేస్తే ఈజీగా పోతాయి. ఇదో కలర్ బాగుంది, బ్లూ, గ్రే బ్లూ నచ్చింది బావా కిచెన్కి. ఇది కూడా బాగుంది, మెటాలిక్ అంట, లైక్ పర్పుల్ టైప్లో ఉంది. ఈ 3 నచ్చాయి. ఏదనేది ఫైనల్ చేద్దాం మళ్ళీ. అండ్ ఈ బాగున్నాయి, ఇవి కబోర్డ్స్కి ఇస్తే బాగుంటాయి, డ్రెస్సులు పెట్టే చోట.
అవును.
బా ఇది ఏమన్నా ఉందా గోపి, సూపర్ ఉంది జమా. ఇది ప్లెయినే, చూడడానికి అందులో లైన్స్ ఉన్నట్టుగా ఉంది. సో మీకు చూపిస్తాను, రఫ్గా చూసేయండి. మీకు ఏమైనా పలాంది బాగుంది అని అంటే ఎవరన్నా సెలెక్ట్ చేసే వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ తీసి నాకు ఇన్స్టాగ్రామ్లో పెట్టండి. ఎందుకు టైం వేస్ట్ మాకు అని అనుకుంటే మాత్రం అవసరం లేదు, ఎవరైనా మన అనుకున్న వాళ్ళు పెడతారు. ఇవన్నీ వుడ్ టైప్లో ఉన్నాయి. ఇది నువ్వు బ్రేక్ఫాస్ట్ కౌంటర్ టాప్కి నువ్వు సెలెక్ట్ చేసుకో, ఇది నాకు అది సంబంధం లేదు స్వామి. అవి ఒక 2-3 కలర్లు అవి ఇవి అంట. అబ్బబ్బబ్బబ్బా, అల్ట్రా గ్లాస్ అంట. ఇది బాగుంది గోపి, ఇది ఒక రూమ్లో వేయించుకుంటూ పోయిద్దాం. డ్రెస్సెస్ దగ్గర బీరువాలాగా ఉంటాయి స్లైడింగ్ డోర్స్, వాటికి నేను అనేది.
ఓకే.
దానికి మనం రెండు రెండు సెలెక్ట్ చేయాలి, కింద డోర్స్కి పైన కబ్బోర్డ్స్కి, బెడ్రూమ్స్లో అయినా కూడా.
అవును.
సో చూసి చేయాలి. చూడదే భూకంపము, అదే చందమా మీద ఉంటాయి చూడు హోల్స్, అట్లా ఉన్నది ఇది. ఇంకోటి భూకంపం వస్తే క్రాక్స్ వస్తాయి చూడండి, అట్లా ఒకటి ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు నేను. ఇది కూడా బాగుంది జీ, గోల్డ్ వచ్చేసి. అన్నీ నచ్చినాయి బాబు, నన్ను అడిగితే నేను చెప్పలేను.
అంతంత మొక్కలేసి అన్నిటికీ వేసామని చెప్దాం.
నిజంగా తక్కువ ఇస్తారు చూడు, వాటిలోనే సెలెక్ట్ చేసుకోవడం ఈజీ. ఇంట్లో ఎక్కువ ఉంటే కన్ఫ్యూజ్ అయిపోతాం, ఏమి తీసుకోవాలి, ఏం సెలెక్ట్ చేసుకోవాలి, ఏం బుర్రకెక్కదు. ఇంత చూసి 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 పిచ్చి సెలెక్ట్ చేసుకుంటాం, అట్లనే అవుతుంది. అబ్బా భుజమా ఇది బాగుంది, చూడగానే అబ్బా అనిపించిన వేసుకోవాలి. వస్తుంది కదా బ్లాక్ మీద కదా, ఇది బాగుంది.
నాకు వావ్ అనిపించింది వేయకూడదు అయితే. అబ్బా అనిపించింది వేయాలన్నావు కాబట్టి నాకు వావ్ అనిపించింది వేయకూడదు.
చెప్పయ్యా నువ్వు చెప్పు, ఏదో ఒకటి పుల్ల పెడతావు కాబట్టి. ఇవన్నీ షైనీగా ఉన్నాయి కానీ ఈ వుడ్ టైప్ అంత వద్దే బాబు, రూములు అంత అట్రాక్టింగ్ ఉండవు. ఇవి కూడా షైనింగ్లోనే లైన్స్ అలా ఉన్నాయి, పైకి లేవు, 3Dలా లేవన్నమాట. దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయో చూస్తుంటే matte, glossy, shimmer type, 3D type, lines వచ్చి చాలా చాలా ఉన్నాయి. ఇవేంటి, ఇవి కూడా కబోర్డ్స్కేనా? ఈ కిచెన్లో ఇవి?
చాలామంది కిచెన్లో పెట్టించుకుంటారు కదా వైలెట్ అయినా అవన్నీ ఇవన్నీ.
అవునా, ఇంత డార్క్గా వద్దే బాబు.
సరే ఓ పని చేద్దామే, ఒకసారి మనం చూసేసి ఫైనల్ చేసి వీళ్ళకి చెప్దాం.
అంతే అండి. అబ్బా బాగుంది ఇది ఒకటి,
సరే ఫ్రెండ్స్, ఒకసారి మేము రఫ్గా చూసేసి ఒక 2-3 అనుకుని మీకు చూపిస్తాం, ఓకేనా
ఇది డార్క్ కూడా. కానీ అయితే
A few moments later.
బావా?
ఇప్పుడు మీకు చూపించి అబ్బా వావ్ అని చెప్పాను చూడండి, అందులో అవే ఫైనల్ చేసుకున్నాము. కాకపోతే ఇంకా లాస్ట్ ఫైనల్ ఏంటనేది ఇంకా దాంట్లో చూపిస్తాను. మోస్ట్లీ మీకు చూపించినవే నేను షార్ట్ లిస్ట్లో పెట్టుకున్నాను. అండ్ కబ్బోర్డ్స్కి టీవీ యూనిట్లో ఇది ఒకటి అనమాట.
ఇది కానీ ఇది కానీ ఈ రెండిట్లో ఏదన్నా ఒకటండి,
ఇది వైట్, ఇది ఈ రెండింటిలో ఏదన్నా ఒకటి.
ఏదన్నా ఒకటి మీకేం నచ్చిందో చెప్పండి అందులో. తర్వాత వచ్చేసి
ఇందులో ఇంకో సెలెక్ట్ చేసుకుని
కిచెన్కి సెలెక్ట్ చేసాం కదా ఆల్రెడీ.
ఇందాక చూపించాను కదండి వాయిలెట్లో, ఇది ప్లెయిన్ ఈ టైప్లోనే మేము తీసుకునేది, అదే సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంది.
ఇది
ఇంకా ఫైనల్ అవ్వలేదు. మా ఆయనకి ఇది నచ్చింది, ఇట్లా బుడపలు బుడపలుగా, కానీ నేను వద్దన్న, ఎందుకంటే డస్ట్ అదంతా పోతే కడిగితేనే క్లీన్ అవుతుంది అది. ఇంకో ఇది ఈ విగ్రహం ఒకటి నచ్చింది
ఇది కానీ ఇది కానండి, ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి. ఈ ఎక్కడికి అంటే స్లైడర్ డోర్ ఉంటుంది కదా, పైన బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సుల పైకి వస్తాయి అవి. తర్వాత
మా ఆయనకి, క్యాట్లాగ్ మొత్తం నచ్చింది, అది ఏది వదలట్లేదు. ఇస్తే మొత్తం సగం సగం ముక్కలు నాతో అన్నట్టుగా చేయించుకునేటట్టున్నాడు.
ఇదిగోండి నాకు ఇది ఒకటి నచ్చింది, వస్తే బ్రేక్ఫాస్ట్ కౌంటర్ దగ్గర ఇది రావచ్చు.
బ్రేక్ఫాస్ట్ కౌంటర్కి
నెక్స్ట్
మా ఆయన వీడియోలు ఎంత అయిపోతుందని పటా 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 తీస్తున్నాడు.
ఫాస్ట్ ఫాస్ట్గా చూపించాలని
ఆగవయ్య స్వామి, చేతులు పడతాయి, మస్తు బరువు ఉన్నాయి ఈ పేపర్లు కూడా.
ఇదిగోండి టీవీ యూనిట్ దగ్గర రెండు అనుకోమన్నారు, అయితే ఈ రెండు అవ్వచ్చు అనమాట. టీవీ యూనిట్ దగ్గర ఆ రెండు అనుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి
ఇంకో రెండు కూడా అనుకున్నాను, చూపిస్తాను ఆగండి.
తిప్పాలి తిప్పాలి, ఇదిగోండి అయితే ఈ రెండు అవ్వచ్చు, ఈ రెండు కానీ ఆ రెండు కానీ.
ఓయ్ ఆగవే.
నెక్స్ట్ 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 మళ్ళీ ఇంకా వైట్ ఒకటి వచ్చింది.
ఇవి రెండా? ఇంకా వైట్ ఏంది?
అది వీడియోలు ఎంత అవ్వకుండా నేను పాటలు అవి పాడుతూ ఉంటాను, వాళ్ళు నా పాటలు వింటూ ఎంజాయ్ చేస్తారు.
మా తాళాలు గుర్తు తీసుకోండి అమ్మా. ఇంటికి తాళం వేసి బయటికి వెళ్ళాలా లేదంటే ఆటో.
ఓవరాక్షన్ చేయకు. అబ్బా, ఇది బాగుంది.
అది బాగుంది. ఇంకోటి ఏదిరా? ఇంకొకటే బ్యాలెన్స్.
నేను అనేది అదే, నేను చూపించిందే కరెక్ట్, నువ్వు కాదు అన్నావు. చూడు ఫైనల్గా ఇది ఒకటి బాగుంది, నాకు ఇది నచ్చింది.
అయితే అదే వెళ్ళిపోయిందండి. ఇదొకటి బాగుందండి, అదొకటి బాగుంది, అది బాగుంది.
మా ఆయన పాత మోడల్ అంటున్నాడు, కానీ ఇదే బాగుంది.
సో అది వచ్చేసి
బీరువాకి, బీరువా టైప్లో స్లైడ్.
బీరువా టైప్ స్లైడర్లకి.
బాబా ఈ రెండే, ఈ రెండా, ఈ రెండు, ఈ రెండు బాబా.
ఆ రెండు కానీ ఆ రెండు కానీ అవుతాయండి
అట్లా 3 రెండ్లు తీసుకున్నాము పైన వేయడానికి.
అది. సో అదండి, చూశారు కదా కిచెన్లో కానీ ఏవైనా సరే మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది
ఈరోజు ఎన్ని పనులు చేశానో తెలుసా ఫ్రెండ్స్. నేనైతే కలర్ సెలక్షన్స్ అయిపోయినాయి, కలర్స్ తీసుకొచ్చేసాము, ఈ వుడ్ సెలక్షన్ అయిపోయింది, ఆయనకి అప్పచెప్తున్నాము. చిమ్నీకి వెళ్ళాను, కొనుక్కొచ్చుకున్నాను, ఇంకా తీసుకురాలేదా, తీసుకొచ్చేసి ఇన్స్టాలేషన్ చేయించాలి. ఇంక ఇప్పుడు మళ్ళీ ప్రిన్స్ అమ్మని తీసుకురావాలి, ఆమెకి ఏదో ఒకటి తినిపించాలి, ట్యూషన్ పంపించుకోవాలి.
అది.
ఇట్లా బోల్డ్ పనులు ఉన్నాయి.
ఇదిగోండి కిచెన్కి ఇది, ఈ వైట్ అవ్వచ్చు మ్యాక్సిమం. సో ఇది ఫ్రెండ్స్ చూశారు కదా ఏమేమి కలర్లు ఎలా వచ్చినాయి ఏంటి అనేది మీరు చెప్పండి. ఇంకా అక్రోని పిలిపించేసి అక్రోడికి చెప్తాం ఎక్కడేం వచ్చినాయి ఏంటి అని చెప్పేసి. మొత్తం దాదాపు ఒక 6 కలర్లో 7 కలర్లో సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్
మీకు ఇందులో ఏమన్నా నచ్చినాయి అంటే కనుక పలానా చోట ఇది బాగుందన్న ఇది బాగుందన్న అని చెప్పేసి కింద టైం పడింది కదా, ఆ టైం దగ్గర ప్లే అయింది కదన్న అది బాగుందన్న అని చెప్పేసి ఒక కామెంట్ పెట్టండి, మనకు కూడా తెలిసింది. గాలి ఆడతలేదు అందుకని చెప్పి ఫ్యాన్ వేసాను, ఓకేనా? సో అది దయచేసి నెగిటివ్ కామెంట్స్ అనేది పెట్టమాకండి, అర్థం చేసుకుంటారని అనుకున్నాను, రాత్రి కూడా అంత ఇదిగా చెప్పాను, ఓకేనా? అది మరి. సో ఈ వుడ్ వర్క్ అనేది పాడవకుండా ఉండాలి, ఆయిల్ అవ్వకుండా ఆయిల్ పట్టకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా చిమ్మీ పెట్టుకోవాలి కాబట్టి మనం చిమ్మీ అనేది ప్రిఫర్ చేసాం అనమాట. ఏమే?
అంతే,
సో మెయిన్ కలర్స్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా చెప్పండి. బాయ్.
బాయ్.